ఇవాళ వెజిటేబుల్ paneer
mushroom
biryani తయారైనాక నేను చూపిస్తాను, ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, మీ sharadha talks.
హాయ్ అండి. ఇవాళ మా పాప వచ్చింది, అయితే paneer biryani, vegetablebiryani చేయమని చెప్పింది, చేస్తున్నా, రండి చూద్దాం.
కావాల్సిన item basmati rice, beans, carrot, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కర్డ్, పెరుగు, ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డ వేయించి పెట్టుకోవాలి, paneer, mushroom, గరం మసాలాలు, కారం, ఉప్పు, ధనియాల పొడి. ఇవన్నీ ఒక బౌల్ తీసుకొని బౌల్లో అన్ని ఐటమ్స్ వేసుకోవాలి. మష్రూమ్స్, paneer, ఇలాచి, లవంగ, పట్ట, సాజీరా, ఇది స్టార్ పువ్వు అంటారు. ఇవన్నీ వేసుకోవాలి ఇందులో. కొన్ని మిర్చి వేసుకున్నా, ఎందుకంటే కొన్ని రైస్లు వేసుకొని, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, పెరుగు. మనకి ఎంత కావాలో అంత పెరుగు వేసుకోండి. కారం వేసిన 3 స్పూన్లు, అట్లే ధనియాల పొడి, biryani మసాలా. ఇది మనకు ఫ్లేవర్ ఎంత కావాలో అంత చూసి వేసుకోండి మసాలా. ఇవన్నీ కలుపుకోవాలి. అందులో ఆయిల్ కూడా వేసుకొని కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ పక్కన పెట్టేసుకుంటే తర్వాత వేయించుకున్న ఉల్లిగడ్డ హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకున్నా. సాజీరా, ఇలాచీ, లవంగ, పట్ట, గోజర్ పువ్వు, ఇది బగారాకు. ఆయిల్ గరమైంది, ఇవన్నీ వేసేస్తున్నా. బగారాకు కూడా కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు,
ఇలా కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇలా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఒక చెంచాడు, ఒక చెంచాడు ఉప్పు కొద్దిగా. మంచిగా నూనెలో గోలినాక నేను ఒక 3 గ్లాసుల బాస్మతి బియ్యం తీసుకున్నాను. అంటే ఎసరు అనేది ఏం లేదు, ఎక్కువ ఉన్నా ఏం కాదు, మనకు అన్నం పలుకు పలుకు ఉండాలి కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువనే పోసుకోవాలి. ఉల్లిగడ్డ వేయించి పెట్టుకున్నాం కదా, అది ఇట్లా వాటర్లో వేసేయాలి. కొంచెం వేసుకుంటే biryani మసాలా కూడా వేసుకోండి. ఆల్రెడీ నేను మసాలా అంటే అవన్నీ కలిపినప్పుడు అందులో వేసిన, అన్నంలో కూడా కొంచెం టేస్ట్ కావాలంటే కొద్దిగా వేసుకోండి లైట్గా. కొంచెం ఉప్పు పడుతుంది. అల్లం వెల్లిగడ్డలు ఉన్నది ప్లస్ మనం కూడా వేసినాం కదా, రెండు ఎక్కువైతే పరిశాన్ అని కొద్దిగా తక్కువ వేసుకుని ఇప్పుడు మళ్ళీ వేస్తాం. మంచిగా నీళ్ళు మసలాలి, బాగా మసలినాక అప్పుడు నానబెట్టుకున్న బియ్యము ఇందులో వేసి ఉడకబెడదాం. మా కనుక వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేసుకోండి. మీకు ఏమన్నా చెప్పాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు చెప్తేనే మాకు ఏంది అన్నది తెలుస్తుంది. రీల్స్లో ఏమైనా పొరపాటు ఉన్నా, ఒకవేళ ఫుల్ లెంత్ ఏమైనా కంటెంట్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఏదున్నా సరే. ఇప్పుడు లైవ్లో ఉంది, లైవ్లో కూడా మీరు అందరు రావచ్చు, దాంతో చాట్ చేసుకుంటూ మాట్లాడవచ్చు. కొంతమంది డిఫరెంట్గా ఉన్నారు, పర్లేదు, మేము అవన్నీ యాక్సెప్ట్ చేయము, నో ప్రాబ్లం. ఇదిగోండి ఇట్లా మసులుతున్నది, ఇందులో మనం బియ్యం వేసుకుందాం. ఇంకా ఇట్లా నానబెట్టిన బియ్యం ఇవి ఇప్పుడు అందులో వేసుకుందాం. ఇట్లా హాఫ్ బాయిల్ అయింది కదా, ఇట్లా వేసుకోవాలి మొత్తం. మరీ ఎక్కువ ఉడకబెట్టుకుంటే అన్నం మెత్తగా అయిపోతుంది.
ఇట్లా మంచిగా అంతా ఇట్లా చుట్టూరుగా అనుకొని లెవెల్ చేసుకొని ఇట్లా ఆయిల్ వేస్తున్నాం. మీ ఇష్టం, మీకు ఎట్లా టేస్ట్ కావాలనుకుంటే అట్లా మీ ఇష్టం వేసుకోండి ఆయిల్. అన్నం పుల్లలు పుల్లలు ఉంటుంది ఆయిల్ వేస్తే. ఆల్రెడీ ఆయిల్నే ఉడికింది. ఇదే విధంగా నెయ్యి, మేము ఆవు నెయ్యి వాడతాం. ఇక్కడ చాలా ఈజీ biryani చేసుకొని తినడం. ఏదో అలా ఏదో ఉందనుకోకండి. తర్వాత కొత్తిమీర, పుదీనా. ఇలా మూత ఉల్టా పెట్టండి, అంటే అన్నం ఎక్కువైనా పొంగకుండా. ఈ భవనే మనము దమ్కేసే ముందు, అంటే భవనే కొంచెం దొడ్డుగా ఉంటే పర్లేదు, మీడియంలో పల్స ఉందనుకోండి మాడిపోతుంది. అందుకే ఇట్లా పెంక పెట్టుకోవాలి. ఇట్లా పెంక పెట్టి అనామత్ పెంక మీద సెంటర్లో పెట్టి ఫస్ట్ 5 మినిట్స్ పెద్ద మంటతోటి పెట్టాలి. పెద్దగా మంట పెద్దగా పెట్టి ఒక 5 మినిట్స్, ఎందుకంటే పెంక కాలాలి, ప్లస్ మళ్ళీ దాన్ని కూడా వేడి తగలాలి కదా. అట్లా దీనిపైన ఏదైనా వెయిట్ పెడదాం. ఇందాక ఉడకబెట్టుకున్న అన్నం భవన్ ఉంది కదా, అందులో వాటర్ ఉన్నాయి, అదే దీనిపైన పెడదాం. ఓకే, ఇట్లా వెయిట్ పెట్టేద్దాం. ఇక దమ్కా biryani అంటే యాక్చువల్లీ పిండి అది పిసికి మొత్తం మూత కింద భవనకు మూతకు ఇట్లా రుద్దుతారు, హెయిర్ పోకుండా అది అని. అట్లా అంటే పిండి వేస్ట్ అయిపోతుంది. ఇక పెద్ద పెద్ద వంటలు అంటే కంపల్సరీ పెట్టాల్సిందే. ఏదో మన ఇంట్లో కాబట్టి మనం ఇట్లా ఈ రకంగా పెట్టుకొని కొంచెం వెయిట్ అంటే మూతను ప్రెస్ చేసేటట్టు గట్టిగా పెట్టేసినామంటే అయిపోతుంది. ఇది ఒక 5 మినిట్స్ తర్వాత స్లిమ్లో పెడదాం. స్లిమ్లో పెడితే ఏమవుతుందంటే ఒక్క హాఫ్ అన్ అవర్ వదిలేస్తే మంచిగా మెల్లిగా అవన్నీ లోపల వెజిటేబుల్స్ అన్నీ ఉడికిపోతాయి. అట్లా చికెన్ biryani అయినా మటన్ biryani అయినా అంతే. ఇది vegetablebiryani కాబట్టి హాఫ్ అన్ అవరు, చికెన్ biryani కాబట్టి మటన్ biryani కానీ ఒక 45 మినిట్స్, అంతమించి ఏం లేదు. ప్రాసెస్ అంతా ఒకటే. ఓకే, ఇది కానివ్వండి, చూద్దాం. 5 మినిట్స్ అయిపోయింది. మీడియంలో పెడదాం, మరీ ఎక్కువ కాకుండా మరీ స్లో కాకుండా మీడియం. చలో ఇట్లా ఒక 25 మినిట్స్. ఓకే, అయినాక మళ్ళీ నేను చూపిస్తాను. Okay, done. Half an hour అయిపోయింది. పొయ్యి అయితే కట్ చేసిన, ఇది తీద్దాము. తీసి ఒకసారి చూద్దాం.
సూపర్. ఇదిగోండి, vegetable biryani ready. Super. Paneer mushroom vegetable biryani. Mushroom paneer vegetable biryani ready.